నమస్తే, welcome to Sahaja Arogya Yoga. నేను మీ శోభాదేవి. ఈరోజు మనము ముద్రలు ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలి, ముఖ్యమైన ముద్రలు మన నిత్య జీవితంలో ప్రతిరోజు మనము రకరకాల సమస్యలను ఎదుర్కొంటుంటాం. వాటి నుంచి బయటపడడానికి, మన ఆరోగ్యాన్ని మంచిగా పరిరక్షించుకోవడానికి, మన శరీర తత్వాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ముద్రలు చక్కగా ఉపయోగపడతాయి. సింపుల్గా మనం రోజు ప్రాక్టీస్ చేసుకునే ముద్రలు ఎలా చేసుకోవాలో తెలిస్తే మనం వాటిని ప్రాక్టీస్ చేసుకోవడం అనేది చాలా ఈజీ. వీటిని ఎవరైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకు కూడా కొన్ని ముద్రల్ని చేయించవచ్చు. ఫస్ట్ ముద్ర Jnanamudra. ఇలా బొటన వేలు చూపుడు వేలు కలపాలి. ఇలా నడుము నిటారుగా పెట్టి రెండు చేతులు మోకాళ్ళ మీద పెట్టేసి కళ్ళు మూసుకొని ప్రాక్టీస్ చేయాలి. శ్వాస మీద ధ్యాస పెట్టి ప్రాక్టీస్ చేస్తే ముద్రల యొక్క ఫలితాలు ఉంటాయి. ముద్రలు ప్రాక్టీస్ చేయాలంటే ప్రతిరోజు సేమ్ టైంలో చేస్తే వాటి యొక్క రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఏ ముద్ర అయినా మినిమం 10 నుంచి 15 నిమిషాల ప్రాక్టీస్ అనేది తప్పనిసరిగా చేయాలి. సెకండ్ ముద్ర, సెకండ్ ఫింగర్ ఏంటి? నెక్స్ట్ Akasha mudra. అన్నిటికంటే పొడుగ్గా ఉంటుంది కదా వేలు, ఆ వేలు ఆకాశం అన్నిటికంటే పైన ఉంటుంది కదా, బాగా గుర్తుపెట్టుకోండి. Akasha mudra. Akasha mudra వెనికిడి సమస్యలకి, చెవి సమస్యలకి, చెవి పోటుకి, ఇలాంటి వాటికి Akasha mudra పనిచేస్తుంది. ఏరోప్లేన్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలా మందికి ఆ సౌండ్కి చెవి పోటు వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఈ ముద్ర బాగా యూజ్ అవుతుంది, Akasha mudra. నెక్స్ట్ వచ్చేసి Prudvi mudra. మన ఉంగరం వేలుని బొటన్ వేలుని కలపాలి ఈ విధంగా. ఈ Prudvi mudra మన హెయిర్ ఫాల్ కంట్రోల్ని అరికట్టడంలో బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా మనం తీసుకునే ఆహారం న్యూట్రియంట్స్ అనేవి మనకి ప్రాపర్గా అబ్జార్ప్షన్ అవ్వడానికి, ప్రాపర్ అబ్జార్ప్షన్ జరిపినప్పుడు చక్కగా మన బాడీలో వెయిట్ కూడా మేనేజ్ అవుతుంది. అందుకని వెయిట్ గెయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ Prudvi mudra బాగా యూజ్ అవుతుంది. Prudvi mudra. నెక్స్ట్ ముద్ర చిట్కన వేలు బొటన వేలు, వరుణ ముద్ర. మన శరీరంలో జలతత్వాన్ని చక్కగా మెయింటైన్ చేస్తుంది. శరీరంలో జలతత్వాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఈ ముద్ర బాగా ఉపయోగపడుతుంది. ప్రాపర్ యూరినేషన్ లేదు అంటే చాలా సమస్యల్ని ఎదుర్కొంటాం మనం. సో ఈ ముద్ర దానికి ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ముద్ర Sanjeevani mudra. ఈ ముద్ర గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే దీన్ని మనము ఒక ఎమర్జెన్సీ ముద్ర అని చెప్పవచ్చు.
ఎంతో కష్టమైన పరిస్థితుల్లో కూడా మనము ఈ ముద్రని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మరి ముద్ర ప్రాక్టీస్ చేసుకోవాలంటే మనకి ఆ ముద్ర ఎలా చేయాలి అన్న విషయం తెలియాలి. అప్పుడే మనము ఇమ్మీడియట్గా ప్రాక్టీస్ చేస్తాం. సో సంజీవిని ముద్ర మన హార్ట్ హెల్త్ని బాగా కాపాడుతుంది. హార్ట్ అటాక్ రాకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ప్రతిరోజు ఒక 10 నుంచి 15 నిమిషాలు ప్రాక్టీస్ చేస్తే అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి మీకు. మనలో ఉండే స్ట్రెస్ లెవెల్స్ని కూడా తగ్గించుకోవచ్చు. ఈ విధంగా చేయండి సంజీవిని ముద్ర. మీ ఫస్ట్ వేలు ఉంటుంది కదా, చూపుడు వేలు, చూపుడు వేలును మడిచేసి బొటన్ వేలు యొక్క చివర్లో ఇలా రింగ్ లాగా చేసి ఇలా పెట్టేసాలి, ప్రెస్ చేయాలి ఇక్కడ. సో సంజీవిని ముద్రని ఇలా ఈ సెకండ్ అండ్ థర్డ్ ఫింగర్ ఉంది కదా, మధ్య వేలు ఉంగరం వేలుని ఈ బొటన వేలుకి ఆనించి పెట్టేయాలి. జస్ట్ చిన్న స్ట్రెచ్ వేయండి ఇక్కడ, చిటికన వేలు స్ట్రెచ్ చేసి పెట్టాలి. నడుము నిటారుగా ఉండాలి ఏ ముద్ర ప్రాక్టీస్ చేసినా కూడా. ఈ విధంగా రిలాక్స్గా ఇలా కూర్చుంటే చక్కగా మన హార్ట్ రీజన్కి చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. సో మనకు శ్వాసలో ఉండే అబ్స్ట్రక్షన్స్ కూడా తొలగిపోతాయి. మనకి ఎలాంటి కైండ్ ఆఫ్ స్ట్రెస్ ఉన్నా కూడా ఈ ముద్రని మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఛాతీకి పొట్టకు మధ్యలో అప్పుడప్పుడు మనకి ఒకలాంటి పెయిన్ వస్తుంది, ఒక్కొక్కసారి ఎవరికి చెప్పుకోలేరు. అలాంటి సమయంలో కూడా ఈ సంజీవిని ముద్ర అనేది మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఈ ఫింగర్ని రోల్ చేయండి, ఇలా పెట్టండి. సెకండ్ అండ్ థర్డ్ ఫింగర్ని బొటన వేలు కలపండి, చిట్కన్ వేలు స్ట్రెచ్. ఈ చిట్కన్ వేలు స్ట్రెచ్ చేస్తే మన శరీరంలో రక్త సంచారం అనేది బాగా జరుగుతుంది. రక్త ప్రసరణ బాగా జరిగితే ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఒక ప్రివెన్షన్ లాగా రోజు కూడా దీన్ని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. హార్ట్ హెల్త్ని బాగా కాపాడుతుంది కాబట్టి దీనికి సంజీవిని ముద్ర అని పెట్టారు. సో ఈ ముద్రల గురించి మీరు అవగాహన పెంచుకుంటే మనకు అవసరం ఉన్నప్పుడు వాటిని ఉపయోగించుకోవడానికి ఈజీగా ఉంటుంది. వీటిని ఏ ఏజ్ వాళ్ళైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కింద కూర్చోలేకపోతే బ్యాక్ స్ట్రైట్ పెట్టి చైర్లో కూర్చొని కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఈ ముద్ర అయితే ఎమర్జెన్సీ ముద్ర. ఫస్ట్ ముద్ర Jnanamudra, చాలా సింపుల్, కాన్సన్ట్రేషన్ డెవలప్ చేస్తుంది. సెకండ్ ముద్ర Akasha mudra, చెవి సమస్యలకి. థర్డ్ ముద్ర Prudvi mudra, మనకి హెయిర్ ఫాల్ సమస్యలకి, వెయిట్ గెయిన్కి, ప్రాపర్ న్యూట్రియంట్స్కి, ఇమ్యూనిటీ పెరగడానికి. నెక్స్ట్ వరుణ ముద్ర, మనకి జలతత్వాన్ని మెయింటైన్ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి సంజీవిని ముద్ర. సో ఈ ముద్రల్ని చక్కగా నేర్చుకోండి, ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకోండి. ఈ ముద్రల గురించి ఇంకా మీకు వివరమైన సమాచారం కావాలంటే మన ఛానల్లోనే ఉన్నాయి. ఆ లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు నేర్చుకోండి. ముద్రల గురించి మీకు ఇంకా డీటెయిల్డ్ సమాచారం కావాలి, తెలుసుకోవాలి, ఎలా చేయాలి అని వివరణ కావాలంటే మన ఛానల్లోనే ఉన్నాయి. డిస్క్రిప్షన్లో లింక్ షేర్ చేస్తాము, వాటిని కూడా చూడండి, మీకు ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది.
మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో మంచి మంచి టిప్స్ ఉన్నాయి మన ఛానల్లో. సో నెక్స్ట్ మరిన్ని ముద్రల గురించి నెక్స్ట్ వీడియోలో మనము తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోను కూడా తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మీరు చేసిన లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాకు ఒక చిన్న ఉత్సాహాన్ని ఇస్తుంది. దానివల్ల మేము ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాము. దాంతో మీకు మరిన్ని ప్రయోజనాలు వస్తాయి. చాలా మందికి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి, అందరికీ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియోని చేస్తున్నాము. Thank you.